డోన్ పట్టణంలో డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు జనసేన నాయకుడు ఆలా మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి శ్రీకృష్ణ దేవాలయం సర్కిల్ వద్ద జనసేన పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పట్టణం గుండా భారీ బైక్ ర్యాలీ నిర్వహించి సాయిశ్రీ ఫంక్షన్ హాల్ వరకు తీసుకెళ్లారు. ఈ ర్యాలీకి పెద్ద సంఖ్యలో జనసేన కార్యకర్తలు, అభిమానులు హాజరై ఉత్సాహంగా పాల్గొన్నారు. సాయిశ్రీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో జన సైనికులు, కూటమి నాయకులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఆలా మోహన్ రెడ్డి మాట్లాడుతూ, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో నిలకడగా ఉండాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు టిఈ రాఘవేంద్ర గౌడ్, శీలం భాస్కర్ నాయుడు, సందు వెంకటరమణ, హేమా సుందర్ రెడ్డి, వడ్డే మహారాజ్, ఇంద్రానగర్ మౌలాలి, వీరయ్య, దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.
కూటమి మంచిది, తెలంగాణ. ఈ కూటమి చాలా 30 ఏళ్ళు రాష్ట్రం వెళ్ళాలి. రేపు రాబోయే ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్ కానివ్వండి, అన్నింటిలో మన కష్టపడి మనం గెలిపించుకోవాలి. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పదమూడు పంచుతున్నాం, పదమూడు ఇస్తున్నాం, అందరికీ ఇస్తున్నారు. కానీ యూనిట్ కలిగి ఉండాలి. ఏ పొరపాటు చేసినా, పొరపాటు చేయడం వస్తే మాత్రం వాళ్ళ భక్తులు నాశనం అవుతారు. అది గుర్తుపెట్టుకోండి. పదిగా మొండి కనుక ప్రాక్టీస్ మెయిన్ పెట్టాలి. ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం మనం, కుటుంబ ప్రభుత్వం ప్రశాంతంగా ఉన్నాం, అన్ని పనులు చేసుకుంటాం. ఎటువంటి మన పార్టీ సంబంధం లేకుండా అందరూ కూడా అభివృద్ధి ముందుకు పోతున్నాం. మనకు కావాల్సింది మన ప్రాంతాలు బాగుండాలి, రైతులు బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే కుటుంబ ప్రభుత్వం ఇంకా 5, 10, 30 ఉండాలి. అందుకోసం అందరూ కూడా కష్టపడాలి, అంతా కూడా మూడు పార్టీ కూడా దూరం కూడా ప్రమాణం చేసుకుంటాము. డోన్లో కూడా ప్రతి వీధిలో సిమెంట్ రోడ్ అయిపోతున్నాం, ప్రతిదీ కూడా అయిపోతున్నాం. అలాగే డోన్ కాన్స్టిట్యూన్సీ మొత్తం కూడా ప్రతిదీ కూడా అయిపోతాం. టౌన్లో కానీ రూరల్ కానీ రకరకాల అభివృద్ధి కార్యక్రమం చేస్తుంటాం. ఈ కార్యక్రమం ఎంత బాగా కోరుకుంటూ పిలుస్తాను.
జనసేన పార్టీ నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మా ఉప ముఖ్యమంత్రి జనసేన పవన్ కళ్యాణ్ గారికి మా ఇది శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ విధంగా ఈ పుట్టినరోజులు ఇంకా ఎన్నెన్నో జరుపుకుంటూ ఈ రాష్ట్రానికి భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడాలని, యువతకు ఎంతో ఉపయోగపడాలని, యువతను పైకి తీసుకురావాలంటే ఒక పవన్ కళ్యాణ్ గారే దానికి సరైన వ్యక్తి. పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు అన్ని చాలా ఫ్యూచర్ ముందు ముందు ఆలోచనలు ఉన్నాయి. ఇలాంటి పవన్ కళ్యాణ్ గారు ఇంకా ముందుకు మంచి ఆలోచనలు చేస్తూ రైతులను, నిరుద్యోగులను అందరినీ పైకి తీసుకుని వస్తూ మంచి మంచి ప్రభుత్వాన్ని ఇస్తాడని, అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారికి ఒక్కసారి సీఎం ఛాన్స్ ఇస్తే మా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చేస్తాడని నేను కోరుకుంటూ, అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు శుభ జన్మదిన సందర్భంగా కోట మా ఎమ్మెల్యే గారైన గౌరవనీయ కోట సూర్యప్రకాష్ రెడ్డి గారు వచ్చి ఆయన మాకు ఎంతో తోడ్పాటు చేస్తూ ఈ కార్యక్రమంలో బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో కానీ, ఊరేగింపులో కానీ, ఫ్లాగ్ అసోసియేషన్లో కానీ అన్నింటిలో పాల్గొని ఒక చిన్న పిల్లోని మాత్రం మాకు సహకరించి మాకు అన్ని రకాలుగా ఆదుకుంటున్నటువంటి మా ఎమ్మెల్యే గారికి ఈ సభాముఖంగా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మా ఎమ్మెల్యే గారు మరియు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటూ మీకు అందరికీ నమస్కారం.